దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. మా వీడియో చూస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకపు వందనాలు చెప్తూ ఉన్నానండి.
అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల అనేక మందికి ఈ వీడియో వెళ్తూ ఉంటుంది. దేవునికి దగ్గర అవ్వటానికి, విశ్వాసంలో ఇంకా బలపడడానికి మేము ఈ వీడియో చేస్తూ ఉన్నామండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయము ఒకటో వచనంలో ఈ మాట ఉందండి. మృదువైన మాట క్రోధమును చల్లార్చును. క్రోధము అనగా కోపము. కోపమును మనం చల్లార్చేవారుగా ఉండాలి కానీ దాన్ని ఇంకా రెచ్చగొట్టేలాగా ఉండకూడదండి.
ఇంట్లో పిల్లలతోనైనను, భర్త భార్యతోనైనను, భార్య భర్తతోనైనను మనం కోపంతో మాట్లాడొద్దండి. వారు కోపంగా ఉన్నప్పుడు మనము కోపం తగ్గించుకోవాలి. మనం కోపంగా ఉన్నప్పుడు వారు కోపం తగ్గించుకొని మృదువుగా మనల్ని పలకరిస్తూ, మనము మృదువుగా వారిని ప్రేమతో పలకరిస్తూ ఆదరిస్తూ ఉండాలి. ఎందుకంటే మృదువైన మాట కోపమును చల్లార్చును. వారి కోపముగా ఉన్నప్పుడే మనము ప్రేమతో వారిని పలకరించాలి, ప్రేమగా వారిని మనము ఆదరించాలి.
భర్త ఏదైనా జాబుకే కానీ, ఏదైనా కూలి పనులు చేసే వాళ్ళైతే కూలి పనికే కానీ వెళ్ళి వచ్చినప్పుడు బాగా వాళ్ళు అలసిపోయి వస్తూ ఉంటారండి. అలసిపోయి భర్త ఇంటికి వచ్చినప్పుడు భార్య ఎలా ఉండాలి? ఆదరణ కలిగిన మాటలు మనము చెబుతూ ఉండాలి. క్రోధమును చల్లార్చువారుగా ఉండాలి. వారు అలసిపోయిన ప్రాణంతో వారి ఇంటికి వచ్చినప్పుడు మనం ఆదరణ మాటలు చెబుతూ ఉండాలండి. వారు రాగానే, ఏమండి మీకు వేడి నీళ్ళు పెట్టనా స్నానానికి, లేదా మీకు ఈరోజు ఏ కూర ఇష్టము, ఏం చేయాలి మీకోసమని మనం మృదువైన మాటతోని వారిని ఆదరించాలి. వారు కష్టం చేసి వస్తారు కదా, అలసిపోయి ఉంటారండి. వారు మన కోసం, మన పిల్లల కోసం వారు కష్టం చేసి వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి? వారి పని నుంచి ఇంటికి రాగానే గొడవ పెట్టుకునే గయాలి దానిలాగా మనం ఉండకూడదు. భర్త అయితే భార్యని ప్రేమించాలి. మన దేవుడు అదే కదా చెప్తూ ఉన్నారు. భార్య అయితే భర్తకి లోబడి ఉండాలి, భర్త అయితే భార్యని ప్రేమించాలి అని. మరి ఇంట్లో ఉన్న ఆడవారు అనేకమైన పనులు చేసి చేసి అలసిపోతూ ఉంటారండి. ఆడవారికి వంద పనులు ఉంటాయి. ఇంట్లో పనులు చేసుకొని వచ్చినాక వారు వంట చేసినప్పుడు ఆ కూర బాగలేదు, ఈ కూర బాగలేదు, ఇదేంటి ఇలా చేసావు, అదేంటి అలా చేసావు అనేట్టుగా మీరు వంకలు పెడుతూ ఉండకూడదండి. వారి ఆ కూర బాగున్నా బాగోకపోయినా భార్యని అమ్మా నువ్వు ఇంత చక్కగా చేసావు వంట అంటే ఆ భార్య ఎంత సంతోషిస్తుందండి, ఎంతగా ఆనందపడుతూ ఉంటుంది. అదే వారికి కావాలి కదండి. భర్త ఆదరణే భార్య ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. భార్యని ఆదరించాలి, భర్త భార్యని ఆదరించాలి. దేవుడు ఏమి చెప్తూ ఉన్నారో అదే మనము చేయాలండి.